నమస్తే, నా పేరు సుమలత. GS nine news కి స్వాగతం.
అప్పుడు పాత రోజుల్లో అదే ఈ ఊర్లో మనకి ఓట్లు రావుకోవడంలో అప్పటి ఇక్కడ ఇవాళ మీరు ఎంతో మంది ముస్లిం సోదరులు ఉన్నారు. ముస్లిం సోదరులు కూడా రోడ్డు కావాలంటే వేయించా అప్పుడు నేను పరిశీలించాను. నాకు అన్ని గుర్తున్నాయి, అన్ని రింగ్ రోడ్డు చెప్పాను. ఇంకేమున్నాయో అన్ని కూడా చేపిద్దాం, మీరేం కంగారు పడకండి. నేను పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ అని ఎప్పుడు చూడలేదు. ఊరు అభివృద్ధి అనేది నేను చూసేవాడిని, గ్రామ అభివృద్ధి. ఇక్కడ వడ్డిదాసు మొదటి నుంచి కూడా పార్టీలో ఉండేవాళ్ళు, వెంకన్న కూడా మొదటి నుంచి పార్టీలో ఉండేవాడు వెంకన్న. నేను స్వాగతం పలుకుతూ, మీరు మనం ఎప్పుడు కలిసే ఉందాం, ఎప్పుడు మీతో పాటు ఉంటాం, మీకేం బాధ లేదు. నేను రోజు రాకపోయినా సరే ఇప్పుడు మన పాషా ఉన్నారు అక్కడ క్రింది స్థాయిలో మన శ్రీనివాసు, అలాగే వీరస్వామి రుద్రంపూర్ నుంచి రాజు వాళ్ళు ఉంటారు. ఇటు మండల కార్యదర్శి మురళి ఉన్నాడు. ఇంకా బాగోగులు తెలుసుకోవడానికి మీకు పక్కనే ఉన్న అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వస్తారని చెప్పి తెలియజేస్తూ మీరు అందరూ సంతోషంగా ఉండండి. కొద్ది రోజుల్లోనే చాలా పనులు ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నీ చేపిస్తా. మళ్ళీ మీరు ధైర్యంగా ఉండమని కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రావటం వలన ఊళ్ళలోకి రాలేదు, మళ్ళీ వస్తాం. మళ్ళీ వచ్చినప్పుడు అది మన అంబేద్కర్ కాలనీ, శ్రీనగర్ కాలనీ, ఇంకా ఊళ్ళలోకి ఒకరోజు టూర్ పెట్టుకుందాం. ఇది ఇవాళ ఆదివారం, ఈ మధ్య మీటింగ్ల వలన చాలా రోజులు నేను బయట తిరగాల్సి వచ్చింది. మీటింగ్లు అయిపోయింది. ప్రోగ్రాం పెట్టుకుని పనులు మంజూరు చేసి ఆ పనులు శంకుస్థాపనకే వస్తాను. నేను శంకుస్థాపనకి వస్తాను. అదేవిధంగా శ్రీనగర్ నుంచి కూడా మన మహిళా సోదరి వాళ్ళు వచ్చారు. అప్పుడు శంకర్ ఉండేవాడు మనతో. శంకర్ ఇప్పుడు చనిపోయినట్టున్నారుగా. ఇవాళ పెనుగడప గ్రామం ఒక బలమైనటువంటి గ్రామంగా తయారైంది. శ్రీనగర్ కూడా ఒక బలమైన గ్రామంగా తయారైంది. వేరే వాళ్ళు వచ్చినాక రాంపురం కూడా బలంగా తయారైంది. ఎందుకంటే ఇది ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ అంటే పేద అంబేద్కర్ కూడా చెప్పాను, పేదవాళ్ళ పార్టీ, ఇది అసలైన కష్టజీవుల పార్టీ, మీ అందరి పార్టీ ఎర్రజెండా. ఎర్రజెండా ఒకటే మీకోసం దెబ్బలాడుతుంది. పేదవాడి కోసం పోరాడే జెండా ఏదైనా ఉందంటే అది ఒక ఎర్ర జెండా మాత్రమే. అది మీరు గమనంలో పెట్టుకోండి. మేము పార్టీలు మారం అటు ఇటు, రోజుకొక అధికారం, రోజుకొక అధికారం, ఏ పార్టీ అధికారంలో ఉంటే అందులో మారటం ఉండదు. మీరు మారద్దు, మనకి పోయేది ఏమి లేదు. మనం ఒకే పార్టీలో ఉంటే దానివలన మీ కష్టంతో మీరు బతుకుతారు. మీ కష్టంతో మీరు బతికినప్పుడు అటు ఇటు ఎందుకు మారాలి? మేము మేము మారినా మీరు మారరు. మేము మారితే మా స్వార్థం కోసం మారినట్టు, ఎమ్మెల్యే పదవుల కోసం మారుతూ ఉంటారు. వాళ్ళు లోపల వేయాలి, అరెస్ట్ చేయాలని చెప్పాను నేను ఇప్పుడే. ఎమ్మెల్యే పార్టీలు మారేవాడిని ఎవరినైనా తీసి తీసుకుని వెళ్ళి ఆ జైల్లో ఏడ్చోవాలి వెనక జైల్లో పడేయాలని చెప్పాను. ఎందుకంటే చూశాను కదా, అంతా దొంగల భయం. వనమా వెంకటేశ్వరరావు ఎన్ని పార్టీలు మారాడు, జలగం వెంకటరావు ఎన్ని పార్టీలు మారాడు, మరి నేను ఒకే పార్టీలో ఉన్నా. ఇది కమ్యూనిస్టులకు ఉన్నటువంటి గొప్ప గొప్ప లక్షణం. కాబట్టి ఎప్పుడు మనం కలిసే ఉందాం. ఎర్ర జెండా ఉన్నంతకాలం పేదవాళ్ళకి అది అండగా ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
వారి పార్టీలో ఆహ్వానిస్తా ఉన్నారు. కాసింత వెలగడప గ్రామాల సీనియర్
పార్టీ
మౌలా గారు, పటాని యూసుఫ్, అక్బర్ ఖాన్ గారు ఖాన్ గారు వెంకన్న గారిని పిలుస్తా. రబ్బానీ గారు కోటేష్ గారా? డి కోటేష్ గారు, అహ్మద్ గారు, చోటు గారు గారు గతంలో భారత మధు కట్ట మధు రాండవు పల్లపు తెల్లపు ధర్మయ్య రాములు అజయ్ కుమార్ దేవరాజు కాకేరి రవి గారు చేరాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.